మీకు రియాలిటీ చూపించడం కోసం అయితే వచ్చాను. అందరు ఏంటంటే Amaravathi లో అక్కడక్కడ పొలాల దగ్గర వాటర్ ఆగి ఉన్నాయి చోట తీసేసి ఆ ఈ రాజధాని ప్రాంతం మునిగే ప్రాంతం మునుగుతుంది అది ఇది అని చెప్పి అయితే చెప్తున్నారు. ఇదంతా ఏం మునిగే ప్రాంతం కాదు. నేను మీకు అంతా కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీకు అయితే చూపించా కదా, క్యాపిటల్ రీజన్ లో ఈ ఏరియా మొత్తం ఇదే. ఎక్కడ వాటర్ అయితే ఆగిలేవు, మీరు చూశారు కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ రియాలిటీ అయితే ఇదే. Amaravathi ప్రాంతం అనేది మునిగే ప్రాంతం కాదు. ఇంకా ఇంకా ఇక్కడ ఏంటంటే అండర్ గ్రౌండ్ సిస్టమ్ అనేది ఇంకా ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయలేదు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయలేదు. ఇంకా ఏర్పాటు చేయకుండానే ఇక్కడ వాటర్ అనేది ఎక్కడా స్టోరేజ్ అవ్వలేదు. అక్కడక్కడ ఏంటంటే పొలాల్లో, ఆ పొలాల్లో ఖాళీగా ఉండిద్ది, ఓపెన్ ప్లేస్ లో ఏంటంటే వాటర్ అయితే ఆగిద్ది. అక్కడ ఏ ప్రాంతమైనా ఆగిద్ది. మీరు చూసుకున్నట్టయితే హిల్ స్టేషన్స్ ఉంటాయి కదా, ఊటీ కానీ కొడైకెనాల్, ఆ ప్రాంతాల్లో పొలాలు ఉన్నా ఆ ప్రాంతాల్లో కూడా ఆగిద్ది. ఎందుకంటే అది జనరల్ గా ఆగిద్ది, ఎటు వెళ్ళడానికి దారి లేక అక్కడే ఆగిపోయిద్ది వాటర్. ఇంకేదో వన్స్ అది వర్షం ఆగిన తర్వాత ఆ వాటర్ అనేది క్లియర్ అయిపోద్ది. అంతేగాని పొలాల వైపు వీడియోస్ తీసి నిర్మాణాల వైపు తీయకుండా పొలాల దగ్గర వీడియో తీసి పెడుతుంటే నాకైతే ఇదిగా అనిపించి మీకు రియాలిటీ చూపించడం కోసం రిస్క్ అయినా సరే నేను ఇంకా వర్షం పడుతున్నా క్లైమేట్ సహకరించకపోయినా నేనైతే వచ్చి వీడియో అయితే తీసి మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ప్రెసెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి హైకోర్టు కూడా ఎలా ఉందో, హైకోర్టు ప్రాంతం మొత్తం. ఇక్కడైతే వాటర్ అయితే ఎక్కడా స్టోరేజ్ అయ్యలేవు, ఖాళీగా ఉంది ఉంది. రోడ్డు కూడా చాలా క్లియర్గా అయితే ఉంది, రోడ్డు కూడా చూడండి. ఇది ప్రెసెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హైకోర్టు అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇది రియాలిటీ అనమాట. ఇంకా ముందుకెళ్ళి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ అటువైపు వెళ్ళి అయితే చూపిస్తాను. ఎగ్జాక్ట్గా జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, వాటర్లో అయితే ఎక్కడా మునగలేదు. రోడ్డు కూడా ఎంత క్లియర్గా ఉందో చూసారా, ఇదంతా చూడండి ఎలా ఉందో. ఇంకా ముందుకెళ్ళి కూడా మీకు చూపిస్తాను, చాలా ప్రాంతాలు ఉన్నాయి. అన్నీ క్యాపిటల్ రీజన్ ఏరియా అన్నమాట, మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. ఇంకా ముందుకెళ్ళి జడ్జెస్ ఇవన్నీ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా టవర్స్ ఉంటాయి, బిల్డింగ్స్, అక్కడ కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. నేనైతే ఇప్పుడే విట్ యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి విట్ యూనివర్సిటీ ఎలా ఉందో. ఇక్కడ కూడా వాటర్ అయితే ఎక్కడ ఆగలేదు, ఎంత క్లియర్గా ఉందో చూసారా. ఇటువైపు రోడ్డు కూడా, రోడ్డు వైపు కూడా చూడండి ఎలా ఉందో రోడ్డు. ఇక్కడ చూడండి మీరు ఎగ్జాక్ట్ గా నేను ఏపీసీఆర్డిఏ జోనల్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ జో జోనల్ ఆఫీస్ చూడండి ఎలా ఉందో. వర్షాలకైతే ఇక్కడైతే చుక్ చుక్క నీరు కూడా ఆగలేదు, చుక్క నీరు కూడా నిలవలేదు. అసలు ఈ ఏరియా కొంచెం కూడా మునగలేదు. మొత్తం చూసారా ఎలా ఉందో, ఎంత ఓపెన్ గా ఉంది. నేను ప్రీవియస్ గా ఇక్కడ వచ్చి వీడియో కూడా చేశాను కదా, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. వాటర్ అసలు ఎక్కడా స్టోర్ అవ్వలేదు, ఎంత క్లియర్ గా కనిపిస్తున్నాయి చూడండి ఏరియా మొత్తం.
ఇంకా ముందుకెళ్ళి ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను మీకు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ అన్నీ ఆ కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీకైతే చూపిస్తా ఇప్పుడు. నేను ఇప్పుడైతే కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడైతే ఆన్ చేశారు. ఎందుకంటే వరద ఎక్కువగా రావడం వల్ల ఈ వాటర్ని లిఫ్ట్ చేసి ఈ ప్రకాశం బ్యారేజ్లో అయితే చేస్తున్నారు. చూసుకోండి మొత్తం మొత్తం మోటార్ల ద్వారా. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు టైంలోనే chandrababu naidu గారి గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ ప్రాజెక్ట్ అయితే అప్పుడు కట్టారు. ఈ రాజధాని ప్రాంతం వైపు వచ్చే కొండవీటి వాగుని ఆ ముంపుకు గురవ్వకుండా, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ముంపుకి గురయ్యి, ఆ కొన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురవ్వకుండా శాశ్వత పరిష్కారం కింద అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. అప్పట్లోనే రెండు వందల ముప్పై ఏడు కోట్లతో ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. దాదాపు ఐదు టీఎంసీల వాటర్ని లిఫ్ట్ చేసి, అంటే మోటార్ల ద్వారా లిఫ్ట్ చేసి, పైప్ లైన్స్ ఉంటాయి కింద, ఆ పైప్ లైన్స్ ద్వారా ఇటువైపు అయితే వాటర్ అయితే వెళ్ళిద్ది. ప్రజెంట్ ఇప్పుడు వాటర్ వరదలు ఎక్కువ రావడం వల్లే ఆన్ చేశారు, తర్వాత ఇదైతే ఆఫ్ చేసేస్తారు. ఇక్కడ చూడండి మీరు, నేను ఎగ్జాక్ట్గా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కూడా చూడండి, అసలు వాటర్తో అయితే ఎక్కడా నిండి లేదు, మొత్తం క్లియర్గా అయితే ఉంది. నిర్మాణాల జరగని ప్లేస్లో లోతుగా ఉండిద్ది కదా, ఆ ఆ ప్లేసెస్లో అయితే అక్కడక్కడ వాటర్ అయితే ఆగింది. అది కామన్గా ఎక్కడైనా ఆగిద్ది వాటర్ అనేది, ఎందుకంటే నిర్మాణాల కోసం అక్కడ తవ్వి ఉంటారు కాబట్టి లోతుగా ఉండిద్ది కాబట్టి ప్రాంతం అయితే ఆగిద్ది. నిర్మాణాలు జరిగిన చోట చూడండి, అసలు ఎక్కడ అయితే వాటర్ స్టోరేజ్ అనేది ఏం లేదు, అవన్నీ ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి టవర్స్. ఇప్పుడు బంగ్లాస్ వైపు కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ చూడండి, ఇక్కడ కూడా అసలు ఏమీ మునగలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ అయితే స్టోరేజ్ అయితే ఉన్నాయి, అవి ఉన్నాయి చూడండి. ఈ బంగ్లాస్ కూడా ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి కదా. ఇంకా ముందుకెళ్తే ఏంటంటే సెక్రటరీ టవర్స్, హైకోర్టు ఇవన్నీ వస్తాయి, ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ వస్తాయి. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా అనమాట. ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఈ రోడ్డు అయితే ఓపెన్గా ఉంది. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఈ బిల్డింగ్ అనేది నిర్మాణంలో ఉంది. ఇంకా ఈ బిల్డింగ్స్ చూడండి, నిర్మాణాలు కంప్లీట్ అయిన బిల్డింగ్స్. ఈ బిల్డింగ్స్ దగ్గర అయితే వాటర్ అయితే ఏం రాలేదు, స్టోరేజ్ అయితే ఏం లేదు. మొత్తం బిల్డింగ్స్ చూడండి, ఆ లోపలికి అయితే వాటర్ రాలేదు. ఇది అవుట్ సైడ్ అయితే వాటర్ అయితే ఉంది కొంచెం దూరం, ఇదే చిన్న బిట్టే అన్నమాట. ఈ కొంచెం అవుట్ సైడ్ భాగం అయితే ఇది లోతుగా ఉండిద్ది. ఈ నిర్మాణాల కోసం లోతుగా తవ్వారు కాబట్టి ఇక్కడ వాటర్ అయితే స్టోరేజ్ అయ్యి అయితే ఉంది. బిల్డింగ్స్ కంప్లీట్ అయిన చోట చూడండి, అసలు వాటరే లేదు. ఇవన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏఎస్ ఆఫీస్ టవర్స్ కానీ, బంగ్లాస్ కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ ఇవన్నీ అయితే చూపిస్తాను. ఇప్పుడే ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గర కూడా వాటర్ అయితే ఆగలేదు, ఎక్కడ అంతా ఓపెన్గా అయితే ఉంది.
ఇదంతా ఈ ఏరియా వచ్చేసి శాఖమూరు ఏరియా అన్నమాట. అక్కడ మీకు ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ కనిపిస్తుంది కదా, అక్కడే శాఖమూరు పార్క్ అయితే కడుతున్నారు. సెంట్రల్ పార్క్ మూడు వందల ఎకరాల్లో పార్క్ అయితే ఉండబోతుంది త్వరలో. అంటే ఆరు నెలల్లో ఆ పార్క్ అయితే కంప్లీట్ చేస్తారు. ఆ మూడు వందల ఎకరాల్లో ఏంటంటే ఒక యాభై ఎకరాల్లో వాటర్ లేక్స్ ఉండే వాటర్ లేక్ ఉండేలాగా కూడా డిజైన్ అయితే చేస్తున్నారు. ఫ్యూచర్ లో అక్కడ సెంట్రల్ పార్క్ అయితే చూడొచ్చు, చాలా బాగుండిద్ది, ఆహ్లాదకరంగా అయితే ఉండిద్ది. ఈ ఏరియా చూడండి, ఇంతకు ముందు నేను వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఈ ఎన్ఐడి యూనివర్సిటీ మొన్న రీసెంట్ గా వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఈ కంకర అయితే లేదు. ప్రెసెంట్ కంకర కూడా పోసారు రోడ్డు వేయడం కోసం. రోడ్డు కూడా ఎలా ఉందో చూడండి, రోడ్డు అయితే ఇంకా వేయలేదు. ఈ రోడ్డు వేయడం కోసం కంకర కూడా పోసారు. ఈ ప్రాంతం అంతా ఎంత విశాలంగా కనిపిస్తుందో చూడండి. మీకు దూరంగా కనిపించేది వచ్చేసి సెక్రటేరియట్ ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్నది. దాని తర్వాత ఇక్కడ దూరంగా మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఇదంతా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఇది విట్ యూనివర్సిటీ. ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, అయ్యేమో నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, అవి దూరంగా కనిపించేవి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్. ఇవన్నీ చూడండి ఎంత విశాలంగా ఉందో. అవి ఇది వచ్చేసి ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న హైకోర్టు అది. అక్కడ మీకు బంగ్లాస్ కూడా కనిపిస్తున్నాయా హైకోర్టు దగ్గర, ఈ బంగ్లాస్ అనమాట. ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అయ్యి, మళ్ళీ M L A M L C towers, A P C R D A zonal office అది. మొత్తం చూడండి అసలు మొత్తం ఎంత ఓపెన్ గా కనిపిస్తుందో. మొత్తం జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేశారు, చాలా ఓపెన్ గా ఉంది. ఈ ప్రాంతం కూడా ఎక్కడ మునిగి అయితే లేదు, మీరు చూసుకోవచ్చు. అక్కడక్కడ వాటర్ అయితే ఆగి ఉంది, అది ఎలాగో అబ్యూస్ గా ఆగిద్ది వాటర్. ఈ రోడ్డు మీద కూడా వాటర్ అయితే ఆగిలేవు.